హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి మీ పైన అనేది చూస్తాను. వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి మీకు అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏంజల్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe angels please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఫస్ట్ మెసేజ్ అండి. ఫస్ట్ ఏం మెసేజ్ ఇస్తున్నారనేది చూద్దాము. Your doubts doubt is killing trust be between us అంటున్నారండి. మీ ఇద్దరి మధ్య ఏవో ట్రస్ట్ ఇష్యూస్ ఏవో ఉన్నాయన్నమాట, ప్రాబ్లమ్స్ ఏయో డౌట్ ఉందంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. మీకైనా మీ పర్సన్ మీద డౌట్ ఉందేమో, లేదంటే మీ పర్సన్కైనా మీ పైన డౌట్ ఉందేమో, ఏయో డౌట్స్ అయితే ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుందండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే separation, difficult to cope up with your attitude now అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏంటంటే అండి, ఇప్పుడు మీ వైఖరిని తట్టుకోవడం నాకు చాలా కష్టంగా ఉందని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు అనమాట మీ పర్సన్. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ చూద్దామండి confusion, I am in dilemma whether it's yes or no అంటున్నారు. వాళ్ళు ఏదో డైలమాలో కన్ఫ్యూజన్లో ఉన్నారంట. ఎస్ చెప్పాలా నో చెప్పాలా అని ఆలోచిస్తున్నారంట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Confession, I feel G jealous and anger because I love you deeply అంటున్నారు. వాళ్ళకి మిమ్మల్ని చూస్తే అసూయ, ద్వేషం అలాంటివి ఉన్నాయంట, కోపం కూడా వస్తుందంట. కానీ వాళ్ళంట చాలా ప్రేమిస్తున్నారంటే మిమ్మల్ని. అటువంటి మెసేజ్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే నేను నిన్ను అంతగా ప్రేమిస్తున్నాను కాబట్టి అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారండి. వాళ్ళు ప్రేమిస్తున్నారు, వాళ్ళు రారు, కానీ ఇంకొకరితో మాట్లాడితే ఊరుకోరు, మళ్ళీ వాళ్ళకి నా అపనమ్మకాలు ఇవన్నీ ఉన్నాయట్టు ఉన్నట్టు కనిపిస్తుందండి మీ పర్సన్కి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దాము. Dependence, I am addicted to you, cannot stop missing and loving you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నీకు బానిసన అయిపోయాను, నేను ఎలా నిన్ను ప్రేమించడం ఆపాలా, నిన్ను ప్రే నిన్ను మిస్ అవ్వకుండా ప్రేమించకుండా నేను అసలు ఉండలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.